హాయ్ అందరికీ, welcome back to my channel Aira's creations. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఇంకా మీరు ఎలా ఉన్నారో కమెంట్ సెక్షన్లో అయితే షేర్ చేసుకోండి. అలాగే వీడియో మొత్తం స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూడండి. ఇది వచ్చేసి మొన్న ఫ్రైడే రోజు వ్లాగు. అంటే వినాయక చవితి నెక్స్ట్ డే అయితే నేను వ్లాగ్ షూట్ చేయలేదు, దాని తర్వాత రోజు వ్లాగ్. ఇంకా ఆ రోజు అయితే పొద్దున్నే లేచి ఇంకా కిచెన్లోకి వచ్చి పని స్టార్ట్ చేశాను. వినాయక చవితి నెక్స్ట్ డే ఇంకా కొంచెం అంటే ఆ రోజు పాపను స్కూల్కి పంపించాం, కానీ పొద్దున పూజ చేయడం, ఇంకా వినాయకుడిని కదిలించడం అదంతా అయితే వ్లాగ్ ఏం షూట్ చేయలేదు నేను. ఇంకా నెక్స్ట్ డేనే షూట్ చేస్తున్నాను. మా వినాయకుడిని అయితే మేము నెక్స్ట్ డేనే నిమజ్జనం అయితే చేసేసాము. ఇంకా ఫ్రైడే రోజు అయితే పాపకి స్కూల్ ఉంది. సో అందుకనేసి ఇంకా పొద్దున్నే ఫస్ట్ మా హస్బెండ్కి టీ పెట్టేసి పా అంటే రైస్ కూడా కడిగి అయితే పక్కన పెట్టేశాను. ఇంకా టీ అయితే మరిగిపోయింది. మా హస్బెండ్కి అయితే ఇంకా కప్పులోకి పోసిస్తున్నాను. ఈ వ్లాగ్లో అయితే నేను కొంచెం యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ అయితే షేర్ చేస్తున్నాను. మొన్న ఒకరు కామెంట్ పెట్టారు, దోశ pan cast iron ఉంటుంది కదా, అది మీరు ఎలా యూస్ చేస్తున్నారు ఏంటి అనేసి కొంచెం చెప్పండి అని. ఈ వ్లాగ్లో అయితే నేను దాని గురించి క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వ్లాగ్ అయితే మొత్తం స్కిప్ చేయకుండా చూడండి. ఇంకా నేను ఆ రోజు అయితే టమాటా పప్పు చేద్దాం అనుకొని ఇంక ఇక్కడైతే ఫ్రిడ్జ్లోంచి టమాటాలు, పచ్చిమిర్చి అవన్నీ తీసుకొచ్చి కడిగి అయితే పక్కన పెట్టుకున్నాను. ఇంకా ఆనియన్ కూడా కడిగి అయితే ఇంకా అన్నీ కట్ చేయడం స్టార్ట్ చేసేస్తున్నాను. యాక్చువల్లీ ఏంటంటే ఇంకా సాటర్డే రోజు ఒక ఫంక్షన్ ఉంటే అక్కడికి వెళ్ళాము. ఇంకా సండేనేమో పిల్లలతోనే సరిపోయింది. అందుకనేసి రెండు రోజులు అయితే నేను వ్లాగ్ పెట్టలేదు. నాకు కూడా ఎందుకో కొంచెం ఓపిక లేనట్టు, కొంచెం రెస్ట్ తీసుకోవాలి అనే ఫీలింగ్ అయితే వచ్చింది. అసలు ఏ పని చేయాలనిపించట్లేదు, చాలా నీరసంగా అనిపిస్తుండే. ఎంత ఫుడ్ తిన్నా కానీ ఇంకా అంటే ఆకలి ఆకలి అన్నట్టే ఉంటుండే. కొంచెం అన్నం లేట్గా తిన్నా కానీ, బ్రేక్ఫాస్ట్ లేట్గా తిన్నా కానీ మొత్తం కళ్ళు తిరిగినట్టు అట్లయితే అవుతున్నాయి. అసలు ఎందుకు అలా అవుతుందో నాకైతే అర్థమే అవ్వట్లేదు. కొంచెం యాక్టివ్గా అయితే లేను నేను, అందుకనేసి టూ డేస్ వ్లాగ్స్ కూడా పెట్టలేదు. ఇంకా ఈ రోజు అయితే ఎలా అయినా పెట్టాలనేసి ఇప్పుడు సండే రోజు నైట్ ఇదైతే ఇంకా కూర్చొని వీడియో అయితే ఎడిటింగ్ చేస్తున్నాను. ఇక్కడ చూసారు కదా, టమాటా అవన్నీ అయితే కట్ చేసేసుకున్నాను. ఇంక ఇక్కడైతే నేను కర్రీ కోసం ఇంకా స్టవ్ మీద అయితే కడాయి కూడా పెట్టుకున్నాను. ఒకరైతే ఇంకా అంటే ఒకరు కాదు ఇద్దరు పెట్టారు కామెంట్లు అయితే, అంటే షార్ట్ వీడియోస్లలో పెట్టారు, ఫస్ట్ నువ్వు ఆ కళాయి మంచిగా తోము అనేసి. నేను ఆ గిన్నెల గురించి లాస్ట్ టైం కూడా చెప్పాను ఒక వ్లాగ్లో అయితే, ఇంకా అవి ఎంత క్లీన్ చేసినా అంతే అనేసి. అసలు నేను అవి యూజ్ చేయడమే మానేశాను. ఒకటి ఉంటుంది కదా మూకుడు లాంటిది అదైతే, కానీ ఎప్పుడన్నా ఒకసారి ఇంకా దీంట్లో కర్రీ ఏమైనా ఉన్నప్పుడు దాన్ని అయితే యూజ్ చేస్తున్నాను. ఇంకా దానికైతే అలా కామెంట్స్ వచ్చాయి, నేను వాళ్ళకి ఇంకా రిప్లై కూడా ఇచ్చాను, అది ఎంత తోమినా అంతే అనేసి. సో ఈ స్టీల్ కడాయి వచ్చినప్పటి నుంచి అయితే ఎక్కువ వంటలు నేను దీంట్లోనే చూస్తా అంటే చేస్తున్నాను. నా వీడియోస్ రెగ్యులర్గా చూసే వాళ్ళకైతే అర్థమైపోతుంది నేను ఇంకా వంట చేసే గిన్నెలు ఏవనేసి. మనం వండుకునే గిన్నెలు మనం నీట్గా తోముకోమా చెప్పండి? అంటే మన ఇంట్లో పిల్లలు ఉన్నారు, మనకు ఫుడ్ ఐటమ్స్ ఎలా చేసి పెట్టాలి ఏంటి అనేసి మనకు తెలుసు కదా, కొంచెం హైజెనిక్గానే ఉంటాం కదా. కామెంట్ పెట్టే ముందు ఒక నిమిషం ఆలోచిస్తే బాగుంటుంది అనిపించింది నాకు. అయినా నేను పెద్ద ఫీల్ ఏం కాలేదు, ఎవరిష్టం వాళ్ళు కదా, వాళ్ళ ఒపీనియన్ వాళ్ళది అనేసి అయితే అనుకున్నాను. కానీ జస్ట్ ఎక్స్ప్లెనేషన్ అయితే ఇస్తున్నాను. ఇంక ఇక్కడైతే నేను కర్రీ అయితే నార్మల్‌గా అంటే టమాటా పప్పు కర్రీ అంటే ఫస్ట్ పప్పు ఉడకబెట్టి దాని తర్వాత పోపు అలా చేయట్లేదు. డైరెక్ట్ పోపుకేసి ఇంకా దాంట్లోనే ఈ పెసరపప్పు అయితే వేసుకుంటున్నాను. ఇప్పుడు పెసరపప్పు వేసాను కదా! ఈ పెసరపప్పు వేయించి అంటే కొంచెం వేగాక తీసుకొని తింటే చాలా బావుంటది. చిన్నప్పుడైతే ఇంకా మా మమ్మీ అయితే తీసి బౌల్‌లో పక్కన పెట్టేసేది. చాలా ఇష్టంగా తినేవాళ్ళం మేమైతే. మీలో ఎంతమంది అట్లా తిన్నారు అనేది కామెంట్ చేయండి. ఇంక ఈ పెసరపప్పు అయితే నూనెలో కొంచెం ఫ్రై అయిన తర్వాత దీంట్లో వాటర్ ఇంకా టమాటాలు అవన్నీ అయితే యాడ్ చేస్తాను. పప్పు అసలు ఎంత టేస్టీగా వచ్చిందో టమాటా పప్పు. మా హాస్టల్‌లో పెట్టేది డిగ్రీలో ఉన్నప్పుడు, నాకైతే అదే గుర్తొచ్చింది. మేము ఇష్టంగా తినేది టమాటా పప్పు కర్రీ. ఇంకా ఈరోజు ఆ ఫ్లేవర్‌తోనే అంటే సేమ్ అలానే కుదిరింది అనిపించింది నాకైతే. నేను ఈరోజు బ్రేక్‌ఫాస్ట్ ఏం చేయొద్దనుకున్నాను గానీ, ఇంకా పిల్లలు ఈ మధ్య చపాతీ బాగా తింటున్నారు. వాళ్ళకి నచ్చింది చపాతీ. సో, ఇంకా పప్పు కర్రీలోకి పిల్లలకి చపాతీ చేద్దాంలే అనేసి అప్పటికప్పుడైతే అనుకున్నాను. ఇక్కడ చూసారు కదా! దీంట్లో టమాటాలు వాటర్ అయితే యాడ్ చేసి ఇంకా దాన్ని వాటర్ పోసి సిమ్‌లో అయితే పెట్టేశాను. అది మొత్తం దగ్గర పడిపోయింది. పప్పు అయితే మంచిగా ఉడికింది. నాకేంటంటే బాగా మెత్తగా ఉడికితే నచ్చదు. అందుకనేసి కొంచెం ఇట్లా పలుకులా ఉండేటట్టే చూసుకుంటాను. ఇంకా దీంట్లో అయితే కొంచెం కారం అలాగే ఉప్పు అయితే వేసుకుంటున్నాను. కొంచెం ధనియాల పొడి కూడా వేసి లైట్‌గా అయితే వాటర్ వేసాను. ఎందుకంటే మరీ దగ్గరికైనట్టు అనిపించింది పప్పు. అందుకనేసి కొంచెం వాటర్ అయితే వేసేసి అంతా ఒకసారి కలిపి ఒక నిమిషం అలా అయితే ఉడికిచ్చేసాను. ఎందుకంటే కారం వేసాను కదా! ఒక నిమిషం అలా ఉడికిస్తే బాగుంటుంది అనేసి. ఇంకా లాస్ట్‌లో అయితే కొత్తిమీర వేసుకుంటున్నాను. అప్పుడే కరెంట్ కూడా పోయింది. ఫ్లాష్ లైట్ ఆన్ చేసుకొని అయితే ఇంకా వీడియో తీస్తున్నాను. ఈ మధ్యలో అయితే కరెక్ట్ వంట చేసే టైంకి ఏదైనా వీడియో తీసే టైంకి కరెంట్ అయితే పోతుంది. ఇంకొక స్టవ్ మీద అయితే నేను రైస్ కూడా పెట్టేశాను. అన్నం కూడా ఉడికిపోయింది. ఇంకా ఇవి రెండు అయ్యాక అనుకున్నాను, టైం కూడా చాలానే ఉంది. సరే చపాతీ చేద్దాం పిల్లలకి, అంటే పిల్లలు ఇష్టంగా తింటున్నారు కదా అనేసి అయితే ఇంకా గోధుమ పిండి అయితే తీసుకొని దాంట్లో కొంచెం సాల్ట్ అయితే వేస్తున్నాను. ఇంకా వేసి ఇదైతే కలిపి పెట్టుకుంటాను. కొంచెం తడిపి పక్కన పెట్టుకున్నాం అనుకో చపాతీలు సాఫ్ట్గా వస్తాయి. ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అలా అయినా నానబెట్టుకుంటే మంచిగా వస్తాయి అనేసి అయితే ఇంకా నేను పిల్లలకి వాటర్ పెట్టొచ్చాను. యాక్చువల్లీ ఏంటంటే కరెంట్ పోయిందని చెప్పాను కదా, స్టవ్ మీద వాటర్ పెడదాం స్నానానికి అనేసి ఇంకా స్టవ్ మీద పెట్టే లోపు కరెంట్ వచ్చింది. ఇంకా అందుకనేసి గీజర్ అయితే ఆన్ చేసి వచ్చాను. ఈ పిండి కలిపి ఇంకా పిల్లలకైతే స్నానం స్నానం అలా చేపిచ్చేస్తాను. ఇంకా పిల్లలు స్నానం చేసి ఫ్రెష్ అయ్యేలోపు ఈ పిండి అయితే కొంచెం నానుతుంది. ఇంకా అప్పుడైతే చపాతీ చేసి వాళ్ళకైతే పెట్టేస్తాను. ఇంకా చూసారు కదా, పిండి అయితే మంచిగా ఇంకా ఒక ముద్దలా అయితే చేసేసుకున్నాను. సాఫ్ట్గా అయితే కలుపుకున్నాను. ఇంకా దీనికి పైన అయితే ఒక మూత పెట్టేశాను. ఎందుకంటే గాలికి మళ్ళీ పిండి అంతా ఎండిపోయినట్టు అవుతుంది కదా, అందుకనేసి. ఇంకా తర్వాత పిల్లలకి స్నానాలు చేపించేసి వచ్చి ఇక్కడైతే చపాతీలు చేసుకుంటున్నాను. మా హస్బెండ్ ఏమో పూజ చేస్తున్నారు. ఇంకా యాక్చువల్లీ ఫ్రైడేస్ నేనే పూజ చేస్తాను కానీ ఈరోజు ఎందుకంటే నాకు కొంచెం అంత ఓపిక లేదు అనేసి చెప్పాను. తనైతే ఇంకా నేను ఆఫీస్కి వెళ్ళే ముందు ఎట్లయినా పూజ చేసి వెళ్తానులే అనేసి అన్నారు. ఇంకా తనే పూజ అయితే చేస్తున్నారు. నేనేమో ఈ చపాతీ చేస్తున్నాను. మళ్ళీ ఒకవైపు చపాతీ చేసుకుంటూనే ఇంకో సైడ్ అయితే పిల్లల్ని కూడా నేను రెడీ చేసేస్తున్నాను. ఇంకా యూనిఫామ్ అలా తీసుకొని వచ్చింది పాప అయితే. చపాతీ కాల్చుకుంటూ ఇంకా తనకు యూనిఫామ్ అదంతా కూడా వేసేసాను. ఇక్కడైతే నేను మడత రొట్టెలే చేస్తున్నాను. అవైతేనే పిల్లలు కొంచెం ఇష్టంగా తింటున్నారు. అందుకనేసి ఇంకా అవే చేస్తున్నాను. నార్మల్ చపాతీలు అయితే వాళ్ళకి అసలు నచ్చట్లేదు. ఇవైతే బాగా సాఫ్ట్గా ఉంటున్నాయి కదా, సో ఇంకా రోల్ చేసి ఇస్తే అయితే ఇష్టంగా తింటున్నారు. మా పాప అయితే ఖచ్చితంగా చపాతీ చేసినప్పుడు పప్పు కర్రీ ఉందా అని అడుగుతుంది. ఈరోజు పప్పు కర్రీ వండినాను అంటే వండాననే చపాతీ అయితే చేస్తున్నాను. ఇంకా చపాతీలు చేయడం కొంచెం ఫాస్ట్గా అయిపోవాలనేసి పెద్ద పెద్దగా అయితే చేసేస్తున్నాను. చిన్న చిన్నవి చేశాను అనుకో ఇంకా ఎక్కువ టైం పడుతుంది. కాలవడానికి కూడా కొంచెం టైం ఎక్కువనే పడుతుంది కదా. అన్నీ కాలేసరికి ఇట్లా పెద్ద పెద్దవి అనుకో కొంచెం ఫాస్ట్గా అయిపోతుంది. సో అన్నీ అయితే ఒకదాని తర్వాత ఒకటి చేసుకున్నాను. ఇంకా ఆల్రెడీ ప్యాన్ కూడా పెట్టేసుకున్నాను స్టవ్ మీద అయితే, అది సిమ్లో పెట్టాను. అది కొంచెం వేడైన తర్వాత అయితే ఇంకా ఇవి చపాతీలు కూడా కాల్చేస్తాను. ఓన్లీ ఇప్పుడు మా హస్బెండ్కి పిల్లల కోసం అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఇంకా అంటే మా హస్బెండ్ ఆఫీస్కి వెళ్ళాక, పాప స్కూల్కి వెళ్ళాక నా కోసం మళ్ళీ చేసుకుంటాను వేడివేడిగా అయితే. ఇప్పుడే అన్నీ చేసుకుంటూ ఉన్నాను అనుకో ఇంకా టైం అయితే అయిపోతుంది. అంటే పాప స్కూల్కి కూడా టైం అవుతుంది. అందుకనేసి ఇంకా నేను కొన్ని అయితే చేశాను. ఇంక ఇక్కడైతే నూనె చూసి మళ్ళీ దాంట్లో ఏమో అంటే కొంతమంది ఎలా పెడుతున్నారంటే దాంట్లో కూడా ఈగలు దోమలు ఉన్నట్టు పెడుతున్నారు. మనం ఏదైనా డీప్ ఫ్రై చేసుకుంటాం కదా, ఇంకా అలా వాటిలో ఉండే చిన్న చిన్నవి ఉంటాయి కదా, అంటే ముక్కలు లాంటి వల్ల. ఇప్పుడు కార చేసామనుకో దాంట్లో చిన్న చిన్న తోకలు లాంటివి ఉంటాయి కదా, అవి నేను ఒక్కొక్కసారి వడబోస్తాను, ఒక్కొక్కసారి వడబోయాను. ఇంకా అట్లనే అయితే అంటే డబ్బాలో వేసుకుంటాను. ఇలా చపాతీ దోశ ఏమైనా కాల్చేటప్పుడు అయితే అది గిన్నెలో పోసుకునేసరికి అవి కనిపిస్తాయి కదా, అంటే ఆ చిన్న చిన్న ముక్కలు ఉంటాయి కదా పిండి ముక్కలు, వాటిని చూసి కూడా ఇంకా కొంతమంది అయితే ఈగలు దోమలు అనేసి అంటున్నారు. నాకైతే భలే నవ్వొచ్చింది. సో ఇంక ఇక్కడైతే ఇంకా చపాతీలు చేయడం అయిపోయింది. ఇప్పుడైతే కాలుస్తున్నాను. కొంచెం ఆయిల్ వేసి అయితే కాలుస్తున్నాను, ఇంకా పిల్లల కోసం కదా అనేసి. మరీ ఆయిల్ లేకుండా కాలిస్తే ఏంటంటే వాళ్ళు తినరు, అవి సాఫ్ట్గా కూడా సాఫ్ట్గా కూడా ఉండవు కదా, కొంచెం గట్టిగా ఉంటాయి కదా, అందుకనేసి లైట్గా అయితే ఆయిల్ వేసేసాను. ఇంకా రెండు పక్కల అయితే ఇలా కాల్చేస్తున్నాను. ఇంకా పిల్లలకి కాలిన కాలినట్టు తీసుకెళ్ళి అయితే ఇచ్చాను. ఇంకా వాళ్ళు తింటూ ఉన్నారు. మా హస్బెండ్ పూజ చేయడం కూడా కంప్లీట్ అయిపోయింది. తనకు కూడా ఇంకా బ్రేక్ఫాస్ట్ అయితే అంటే ఇవి చపాతీలు కాలగానే తీసుకెళ్ళి ఇచ్చేసాను. ఇంకా పాపనైతే నేను అంటే తను తింటూ ఉంటేనే షూ అలా వేసి హెయిర్ అలా దువ్వేసి ఇంకా రెడీ అయితే చేసేసాను. ఫాస్ట్ ఫాస్ట్గా రెడీ చేసాను. ఎందుకంటే చపాతీలు కాలడానికి కొంచెం టైం పడుతుంది కదా, కరెక్ట్ టైం వరకు ఇంకా అంటే పని నైన్ ఓ క్లాక్ వరకు కరెక్ట్గా అయిపోయింది. సో ఇంకా వాళ్ళైతే స్కూల్కి వెళ్ళిపోయారు. నేను ఇక్కడ చూపిస్తాను పిల్లలకి ఎలా పెడతాను అనేసి అయితే. ఇక్కడ రెండు చపాతీలు కాలగానే ఇంకా మా హస్బెండ్ కోసం పిల్లల కోసం అయితే ఇట్లా పెడుతున్నాను. ఫస్ట్ పిల్లలకి ఏంటంటే చిన్న చిన్న ముక్కలుగా చేసి పెడతాను నేను. వాళ్ళు ఇంకొకొక్క పీస్ తీసుకొని కర్రీలో పెట్టుకొని ఈజీగా తినేస్తారు. ప్రతిసారి ఇంకా ఇడ్లీ కానీ దోశ కానీ ఇట్లా చిన్న చిన్న పీసులుగానే చేస్తాను.
ఇంకా వాళ్ళకి ఇచ్చేసాను. వాళ్ళు తింటూ ఉంటే ఈ లోపు నేను పాపకైతే లంచ్ బాక్స్ ప్యాక్ చేస్తున్నాను. ఇంకా అదే టమాటా పప్పు కర్రీతో అయితే ఇంకా రైస్ కలుపుతున్నాను. స్నాక్స్లోకి అయితే చపాతీయే పెట్టేస్తాను. ఇందాక చెప్పాను కదా, ఇంకా తను చపాతీయే అడిగింది అనేసి నార్మల్గా రోల్ చేసి పెట్టాను. దాంట్లో ఇంకా ఏం జాములు లాంటివి కూడా ఏం పెట్టలేదు. పిల్లలకి ఇప్పటికే ఇంకా కొంచెం కోల్డ్ అట్లా ఎక్కువనే ఉంది. మొన్న వినాయక చవితికి చేసిన ప్రసాదాలు ఫుల్గా తినేశారు. ఇంకా అందుకనేసి కొంచెం కోల్డ్ కాఫ్ అయితే ఉంది పిల్లలకి. అందుకే ఇంకా స్వీట్ లాంటివి ఏం పెట్టలేదు. ఓన్లీ చపాతీ రోల్ చేసి అయితే పెట్టేశాను. ఇంకా చపాతీలు ఏంటంటే చాలా పెద్దగా చేశాను కదా, ఇంకా ఒక చపాతీ మొత్తం తను తినదని కొంచెం కార్నర్లో ఉంచి అయితే పెట్టేశాను. ఇంకా నేను లంచ్ బాక్స్ ప్యా అంటే ప్యాక్ చేసి వాటర్ బాటిల్లో వాటర్ పోసి అదంతా చేసేలోపు మా పాప తినడం కూడా అయిపోయింది.
ఇంకా
మా హస్బెండ్ కూడా తినేశారు. ఇప్పుడైతే వీళ్ళు వెళ్తున్నారు. ఇంకా మా బాబు బొట్టు చూడండి, అడిగి మరీ అలా పెట్టించుకుంటున్నాడు. పాపకు కూడా నేను ఇప్పుడు ఈ మధ్యలో టిక్లీస్ కాకుండా కలర్ బొట్లు ఉంటాయి కదా, అవే పెడుతున్నాను. ఇంకా బాబు కూడా ఇలా నామం పెట్టమంటే తనకు కూడా పెట్టేశాను.
హాయ్ చెప్పు.
వాళ్ళైతే వెళ్ళిపోయారు.
జలుబు అయితే ఫుల్గా అయింది, మస్తుగా ముక్కులు కారుతున్నాయి. వెదర్ చేంజ్ అయింది కదా, మళ్ళీ మొన్న అంటే వినాయక చవితి కోసం స్వీట్స్ చేశాను కదా, ఫుల్గా తిన్నారు. ఇంకా ఫుల్గా ముక్కులు అయితే కారుతున్నాయి. ఇక్కడ చూడ వాళ్ళైతే అక్కడ వెళ్తున్నారు. దూరం వెళ్ళే వరకు కూడా బాయ్ చెప్తాడు మా బాబు అయితే. మొత్తానికి పాప అయితే స్కూల్కి వెళ్ళిపోయింది. సో రిమైనింగ్ వర్క్స్ అయితే ఇప్పుడు ఫాస్ట్ ఫాస్ట్గా ఫినిష్ చేసుకోవాలి, ఫ్రెష్ అవ్వాలి. ఇంకా బొట్టు చూడండి, అడిగి మరి బొట్టు అయితే రోజు ఇట్లా పెట్టించుకుంటున్నాడు.
ఇంకా నేనైతే పాప స్కూల్కి వెళ్ళగానే అన్నీ ఎక్కడివక్కడైతే సర్దేసి నా కోసం కూడా చపాతీ చేసుకొని పక్కన పెట్టుకొని ఫ్రెష్ అయితే వచ్చాను. ఇంకా ఫ్రైడే రోజు కదా, ఫ్రెష్ అయిన తర్వాతే బ్రేక్ఫాస్ట్ చేద్దాం అన్నట్టుగా అయితే ఇప్పుడు ఫ్రెష్ అయ్యాను. సో బ్రేక్ఫాస్ట్ అయితే చేస్తాను. టైం అయితే అప్పటికే టెన్ ఓ క్లాక్ అట్లా అవుతుండే. ఇంకా నేను బ్రేక్ఫాస్ట్ చేస్తూ బాబుకు కూడా మళ్ళీ అయితే తినిపించేసాను. ఇంకా మా బాబు కూడా తిని అయితే కాసేపు పడుకున్నాడు. తను పడుకున్నంతసేపు నేను వీడియో ఎడిటింగ్ పని ఉంటే అదైతే చూసుకున్నాను. అంటే ఇంకా ఆ రోజు పెట్టిన వినాయక చవితి రోజు వ్లాగ్ ఉంటుంది కదా, ఇంకా అదైతే ఎడిట్ చేసుకున్నాను ఫ్రైడే రోజు. సో ఇంక ఇక్కడైతే ఇది ఈవినింగ్ టైంలో, ఈవినింగ్ ఏంటంటే మొన్న దేవుడికి కొట్టిన కొబ్బరికాయలు ఉండే, అవి చాలా ఉన్నాయి. ఫ్రిడ్జ్లో పెడితే అలానే పాడైపోతున్నాయి. అందుకనేసి ఈ రోజు అయితే కొంచెం కొబ్బరి లడ్డూలా చేద్దామనేసి అయితే ఇవి కట్ చేసుకుంటున్నాను. యాక్చువల్లీ పిల్లలకైతే ఫుల్గా జలుబు దగ్గుంది, వాళ్ళకి చూపించకుండా ఇవి లడ్డూ చేసి వాళ్ళకంటే కనిపించకుండా దాచిపెట్టాలి. ఇవి ఇలా ఉంటేనేమో పాడైపోతున్నాయి. ఇంకా పాడు చేయడం ఇష్టం లేకైతే లడ్డు చేద్దామనేసి అయితే ఇంకా ఈ లడ్డు చేసుకొని మనం ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే చాలా రోజులే నిల్వ ఉంటుంది. పిల్లలకు కొంచెం జలుబు అలా తగ్గాకైతే ఇవ్వచ్చు అనేసి అయితే చేస్తున్నాను. ఫస్ట్ అయితే కొబ్బరిని మొత్తం తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకొని మిక్సీకి పట్టుకున్నాను. ఇంకా ఇప్పుడైతే బెల్లము ఇంకా ఈ కొబ్బరి తురుము ఉంటుంది కదా, ఇవి రెండు కూడా ఒకేసారి వేస్తాను ప్యాన్లో.
యాక్చువల్లీ అయితే ఈ కొబ్బరి తురుము మొత్తం నెయ్యిలో వేయించుకొని దాని తర్వాత బెల్లం వేసుకోవాలి. కానీ నేను బెల్లం ఏంటంటే కొంచెం పెద్ద పెద్ద ముక్కలుగానే కట్ చేశాను. అందుకనేసి ఒకేసారి రెండు వేసేస్తాను. ఇంకా వేడికి బెల్లం కూడా కరిగిపోయి దాంట్లోనే ఇంకా పాకంలా వచ్చి ఆ కొబ్బరి అంతా పాకంలో ఉడికి టేస్ట్ బాగుంటుంది, ఎక్కువ రోజులు నిలువ ఉంటుంది. అందుకనేసి ఇంకా బెల్లం మొత్తం వేసుకున్నాను. యాక్చువల్లీ టూ అండ్ హాఫ్ cups ఏమో అయింది ఈ కొబ్బరి తురుము. టూ కప్స్ వరకు అయితే బెల్లం వేసుకున్నాను. ఇంక ఇక్కడ చూసారు కదా, కొంచెం నెయ్యి కూడా వేసుకున్నాను అడుగంటకుండా అయితే. ఇంకా అవన్నీ వేసుకొని కలుపుతూనే ఉన్నాను. ఆ బెల్లం మొత్తం కరిగే వరకు అయితే కలుపుతున్నాను. మా హస్బెండ్ ఏమో మొన్న మోదకాలు చేసావు కదా చాలా టేస్టీగా వచ్చాయి, మళ్ళీ చేయొచ్చు కదా అనేసి అడిగారు ఈవినింగ్ స్నాక్స్ కింద. పిల్లలకు ఫుల్ జలుబు ఉంది అంటే ఏం కాదులే ఇంకా నార్మల్గా వాళ్ళు తినకుండా నేను ఒక్కనైనా తింటానులే, వాళ్ళు తిన్నా ఎక్కువ తినర్లే చెయ్యి అనేసి అన్నారు. సరే చేద్దామని ఇంక అప్పటికప్పుడు అనుకున్నాను. ఇదే కదా లోపల పెట్టేది పూర్ణం కొబ్బరిది, సరే పెట్టి చేస్తానులే కొన్ని అనేసి అన్నాను. ఆ రోజు నాకు మోదకాలు ఎక్కువ చేయడం రాలేదు. ఇంకా వినాయక చవితి రోజు హడావిడిలో కొన్నే చేశాను, ఒక తొమ్మిదో పదకొండో చేసిన మొత్తానికి. అవి ఇంకా మేము మనిషికి ఒకటి అట్లా తిని మిగిలినవి అందరికీ అంటే ప్రసాదంలా ఇచ్చాము. ఇంకా అవి అంటే మా హస్బెండ్ తృప్తిగా తినలేదు, తనకేమో చాలా బాగా నచ్చాయి, ఈరోజు చెయ్యి అంటే నేనైతే ఇంకా పనసాకులు తెంపుకొచ్చి దాంట్లో చేశాను. చూపిస్తాను మీకు ప్రాసెస్ అది కూడా. ఇక్కడైతే ఈ బెల్లం మొత్తం కరిగిపోయింది. దీంట్లో మొత్తం అంటే బెల్లం కొబ్బరి తురుము అయితే మంచిగా ఉడికింది, దగ్గర కూడా పడింది. దీంట్లో లాస్ట్లో ఇలాచీ పౌడర్ అయితే వేసుకున్నాను. ఎంత టేస్టీగా ఉందో ఇదో, స్మెల్ కూడా చాలా బాగా వస్తుంది. ఇంకా మా పిల్లలు చూసారనుకో కథం, అది మొత్తం అయిపోయే వరకు తింటా అనేసి గోల గోల చేస్తూ ఉంటారు. అందుకనేసి వాళ్ళకి కనిపించకుండా అయితే నేను ఇది చేసింది మొత్తం ఫ్రిడ్జ్లో పెట్టేశాను. ఇంకా లడ్డూలు కూడా చేయలేదు. ఇప్పుడు పెడుతున్నాను కదా గిన్నెలో, స్టిల్ ఇప్పటికి కూడా ఎట్లా పెట్టినో అట్నే ఉంది ఆ గిన్నెలో అయితే. వాళ్ళు చూస్తే మళ్ళీ అడుగుతారు అనేసి వాళ్ళకి కనిపించకుండా అయితే అట్లా పెట్టేశాను. తర్వాత చేస్తాను, ఒక మూడు నాలుగు రోజుల తర్వాత అయితే లడ్డూలు చేస్తాను. చూసారు కదా, ఇంకా కొబ్బరిదంతా అయితే తీసి పక్కన పెట్టుకున్న తర్వాత మళ్ళీ అదే ప్యాన్లోకి అయితే ఒక కప్పు వరకు వాటర్ వేసుకున్నాను. ఇంకా వాటర్ మరుగుతున్నప్పుడు అయితే దాంట్లో బియ్యం పిండి కూడా వేసుకుంటున్నాను. ఇంకో గిన్నె ఎందుకు మళ్ళీ వేస్ట్ తోమడం అనేసి అదే గిన్నెలో అయితే చేస్తున్నాను. ఇంక ఇప్పుడు దీన్ని మొత్తం అయితే కలుపుకున్నాను. వాటర్ మరిగేటప్పుడు వేసుకొని ఇంకా దాన్ని ఉండలు లేకుండా అయితే కలుపుకున్నాను. ఆ గంటెతో సరిగా కలప రావట్లేదు అనేసి ఇంకా ఇట్లా గ్లాస్తో అయితే కలిపేసుకుంటున్నాను. ఇట్లా గ్లాస్తో కలపడం ఈజీగా అనిపించింది నాకైతే. ఇంకా మధ్యలో కూడా ఎక్కడ ఉండలు అలా లేకుండా సాఫ్ట్గా అయ్యే వరకు అయితే కలుపుకొని ఇంకా పైనుంచి అయితే కొంచెం నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేసుకొని మూత పెట్టి కొద్దిసేపు పక్కన పెట్టేసాలి. అది గోరువెచ్చగా అయ్యే వరకు అయితే పక్కన పెట్టాలి. మూత పెట్టామనుకో కొంచెం ఆవిరితో ఇంకా అది సాఫ్ట్గానే ఉంటుంది అన్నట్టు ఆవిరి పడి. సో మూత పెట్టకుండా ఉంటే ఎండిపోయినట్టు అవుతుంది. ఇంకా నేను ఒక పావు గంట సేపు అలా పక్కన పెట్టేశాను.
ఈలోపు నేను పనస ఆకులు ఉంటాయి కదా, అవి కూడా తెంపుకొచ్చుకొని పక్కనైతే పెట్టుకున్నాను. ఇంకా పూర్ణం కూడా చల్లారాలి కొంచెం, ఇదంతా ప్రాసెస్ అయ్యే వరకు అది కూడా చల్లారుతుంది. ఇంకా చేయికైతే కొంచెం నెయ్యి అప్లై చేసుకొని మొత్తం అయితే సాఫ్ట్గా కలుపుకుంటున్నాను. చెయ్యి అయితే కాలుతుంది నిజంగా చెప్పాలంటే. ఇంకా చల్లారితేనేమో గట్టిగా అవుతుందని కొంచెం వేడిగా ఉన్నప్పుడే ఇట్లా ఊదుకుంటూ ఊదుకుంటూ అయితే కలిపేస్తున్నాను. మంచిగా సాఫ్ట్గా అయితే అయిపోయింది ఇప్పుడు ఉండ. దీన్ని ఇప్పుడు మనం అంటే పనస ఆకులలో పెట్టి చేసుకోవచ్చు, లేదంటే రౌండ్గా చేసుకోవచ్చు. మోదకాల మౌల్డ్ ఉంటే దాంట్లో కూడా పెట్టి చేసుకోవచ్చు. మోదకాల మౌల్డ్ లేకనే మొన్న ఎన్ని తిప్పలు పడ్డానో, అవి చేయడం కష్టమైపోయింది. ఇప్పుడు ఈ ఆకులలో పెట్టడం కొంచెం ఈజీగానే అనిపించింది. బాగా పల్చగా చేసుకోవాలి ఇవైతే. నేను ఇంక ఇక్కడ ఆకుకే పల్చగా అయితే ఒత్తుకుంటున్నాను. ఆ పిండిని కొంచెం నెయ్యి అప్లై చేసి అయితే చేయికి అంటకుండా ఒత్తుకొని మధ్యలో అయితే ఇందాక చేసుకున్న కొబ్బరిది ఉంది కదా పూర్ణం, అదైతే పెట్టుకొని ఇంక ఇట్లా అయితే ప్రెస్ చేసుకుంటున్నాను. ఈ కార్నర్లో కూడా ఆ పూర్ణం బయటికి రాకుండా అయితే మళ్ళీ బియ్యం పిండి అయితే పెట్టేసుకున్నాను. ఇదైతే పొడి బియ్యం పిండే. యాక్చువల్లీ తడి బియ్యం పిండితో చేస్తారు, పొడి బియ్యం పిండితో చేస్తారు. నేనైతే పొడి బియ్యం పిండే యూజ్ చేస్తున్నాను. ఇంకా అన్నీ కూడా ఇట్లా ఆకులలో పెట్టుకుంటూ అయితే చేసేసుకున్నాను. ఒక టెన్ ఫిఫ్టీన్ వరకు అయితే చేసుకున్నాను నేను. మా హస్బెండ్ ఏమో ఇంకా ఎంతసేపు ఎంతసేపు అనేసి అడుగుతూనే ఉన్నారు. మాట్లాడినంత ఈజీగా వంటలు అయితే ఎంత బాగుండవు కదా. నేను కూడా అదే అన్నాను మా హస్బెండ్తో, నువ్వు అన్నంత ఈజీగా అయిపోతుందా, అది చేయాలంటే ఎంత టైం పడుతుంది. ఓ అంటే మామూలుగా కొబ్బరి అదంతా ఉడకడానికే చాలా టైం పట్టింది, హాఫ్ అన్ అవర్ అట్లా పట్టింది. దాని తర్వాత మళ్ళీ పిండి ఇది కొంచెం చల్లారడానికి టైం పడుతుంది కదా, అది చల్లారినాక మళ్ళీ ఇట్లా ఒత్తుకోవడం కూడా కొంచెం కష్టంగానే ఉంది. అంటే మనకు ప్రాక్టీస్ ఉంటే ఫాస్ట్గానే అయిపోతుంది, కానీ నాకు ప్రాక్టీస్ అలా ఏం లేదు కదా, ఫస్ట్ టైమే చేస్తున్నాను నేను. మొన్న ఒక రోజు చేసిన, ఇవాళ ఒక రోజు, కొంచెం టైమే పట్టింది నాకైతే. మొత్తానికి అన్నీ అయితే ప్రిపేర్ చేస్తాను, ఒక్కొక్కటి ఒక్కొక్క షేప్లో చేశాను. ఇంకా నాకు ఎట్లా చేయొస్తే అట్లా చేసి ఒక జల్లి బుట్టకైతే నెయ్యి అప్లై చేసుకొని దాంట్లో ఈ ఆకులు అన్నీ ఒక్కొక్కటిగా అయితే పెట్టుకుంటున్నాను. కొన్నేమో ఇట్లా అంటే గుల్లల్లా చేసి దాంట్లో పెట్టేశాను, కొన్నేమో ఇంకా నార్మల్గా ఆకుకు పెట్టి ఆకును ఫోల్డ్ చేసేసాను. ఇట్లా అన్నీ అయితే పెట్టుకున్నాను. ఒక రెండేమో గర్జల్లాగా కూడా చేశాను, ఒకటేమో రౌండ్గా చేశాను. ఇందాక నేను అంటే ఈ బియ్యం పిండి కలుపుకున్నది గి అంటే గిన్నె ఉంది కదా, మళ్ళీ దాంట్లోనే వాటర్ పోసి స్టీమ్కు పెట్టాను. ఎందుకంటే ఆ బియ్యంది ఆ కొబ్బరిదంతా వేడికి ఊడొచ్చేస్తుంది అనేసి ఇంకా అదే యూజ్ చేశాను. ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అయితే స్టీమ్కి పెట్టాను. ఫస్ట్ హై ఫ్లేమ్లో పెట్టాను, దాని తర్వాత సిమ్లో పెట్టాను. మంచిగా వచ్చాయి ఇవైతే, అసలు ఎంత టేస్టీగా ఉన్నాయో, చాలా టేస్టీగా అనిపించాయి నాకు. అంటే ఇవి మొన్న చేసినప్పుడే బాగా నచ్చాయని చెప్పాను కదా, ఆ రోజు మనస్ఫూర్తిగా తినలేదు. ఈ రోజు అయితే ఈ రోజు అయితే ఫుల్గా తినేసాము. ఇంకా మా హస్బెండ్ అడుగుతూనే ఉన్నారని చెప్పాను కదా, ఇంకెంతసేపు ఇంకెంతసేపు అని అడుగుతూనే ఉన్నారు స్టీమ్కి పెట్టినప్పటి నుండి. ఇంకా అవి అయిపోగానే వేడి వేడిగా తీస్తున్నాను. నాకైతే చెయ్యి కాలింది, వేడి వేడి తీస్తూ ఉంటే అయితే ఇంకా తీసుకెళ్ళి తనకైతే ఇచ్చాను. మా పిల్లలు కూడా మంచిగానే తిన్నారు వీటిని అయితే, ఇంకా తిన్నారు. జలుబు అయితే ఇంకా కొంచెం ఎక్కువగానే అయింది. సో ఇప్పుడు చూసారు కదా, నేను మధ్యలోకి ఇట్లా కట్ చేసి చూపిస్తున్నాను. పల్చగా చేసుకుంటే ఏంటంటే చాలా టేస్టీగా ఉంటాయి. నేను పలచగానే చేశాను. అసలు పలచగా వస్తాయో రావో అనుకున్నాను కానీ మంచిగా పలచగా వచ్చింది. ఆ పనసాకుల్లో కాల్చినందుకు ఇంకా అంటే ఉడికించినందుకు ఆ పనస ఆకు ఫ్లేవర్తో చాలా టేస్టీగా ఉండే. ఇంకా అవి తిన్న తర్వాత అయితే మా పాపని ఫ్రెష్ చేపిచ్చేసి హోంవర్క్కు కూర్చోబెట్టాను. ఇంకా తనకి ఈ రైటింగ్ ప్యాడ్ ఉంటుంది కదా, ఇదైతే నేను మీషోలో ఆర్డర్ పెట్టాను. మొన్న ఒక సిస్టర్ కూడా కామెంట్ చేసింది, స్టడీ ప్యాడ్ లాంటిది పెట్టి రాపిచ్చండి అనేసి. నేను కూడా అంతకు ముందు నుంచి అనుకుంటున్నాను. ఇంకా మొన్న తను పెట్టగానే ఐడియా వచ్చింది, సరే ఇది ఆర్డర్ పెడదామనేసి ఇదైతే ఇంకా మీషోలో ఆర్డర్ పెట్టాను. పిల్లలకి ఎట్లుంటుంది కొత్త మురిపము. ఇంక ఈరోజు అయితే నేను హోంవర్క్ చేసుకుంటా నేను హోంవర్క్ చేసుకుంటా అనేసి ఆ స్టడీ టేబుల్ చూసినప్పటి నుంచి అడుగుతూనే ఉండే. సరే చేసుకో అని ఇంకా బుక్ అయితే ఓపెన్ చేసి ఇస్తే కూర్చొని అయితే మంచిగా బుద్ధిగా రాసుకుంటుంది. బాబుకు కూడా ఒకటి ఆర్డర్ పెట్టాను. పిల్లలు ఇంకా ఒకరికి ఆర్డర్ పెడితే ఇంకొకరు ఊరుకోరు కదా, కానీ బాబుకి ఆర్డర్ పెట్టింది ఇంకా రాలేదు. ఇంకా పాపను కొంచెం డిస్టర్బ్ చేస్తూనే ఉన్నాడు. ఇంకా బాబుకు కూడా ఒక బుక్ ఇచ్చి అయితే కూర్చోబెట్టాము, పాపను డిస్టర్బ్ చేయకుండా ఉండడానికైతే. ఇంకా మా పాపకి ఏంటంటే తనకు తెలియదు కదా, మేము అక్కడ అంటే నేను నా పనిలో ఉన్నాను, మా హస్బెండ్ ఏమో ఫోన్ వస్తే మాట్లాడుతూ ఉన్నారు. పాప అయితే ఇంకా ఇష్టం ఉన్నట్టుగా రాసుకున్నది హోంవర్క్ అయితే. తర్వాత మళ్ళీ మా హస్బెండ్ అయితే కూర్చోబెట్టి చేపించారు. నేనైతే ఇంకా కిచెన్లోకి వచ్చాను. ఈ రోజు అయితే ఫుల్గా బోళ్ళు ఉండే. ఆఫ్టర్నూన్ టైంలో అంటే వీడియో ఎడిటింగ్ అదంతా చేసుకున్నాను, బోళ్ళు అయితే తోమలేదు. ఇప్పుడైతే ఇంకా ఈ బోళ్ళన్నీ తోమేస్తున్నాను నేను. పిల్లలకు అన్నం కూడా తినిపించేసాను. పొద్దుటిదే కొంచెం అన్నం ఉండే, ఇంకా పప్పు కర్రీ పెట్టి అయితే తినిపించాను. వాళ్ళకి ఇష్టమైన పప్పు కర్రీ కాబట్టి తిన్నారు లైట్ లైట్గా అయితే. ఈ ఇవి చేశాను కదా, వీటిని అసలు ఏమంటారో నాకు గుర్తు కూడా రావట్లేదు పేరైతే. ఈ పనసాకులలో పెట్టి చేసిన కుడుములు అంటారా వీటిని, మోదకాలు అంటారా ఏమంటారో కానీ ఇవైతే మంచిగానే తిన్నారు మా పిల్లలు కూడా. మా హస్బెండ్ కూడా అవి తినేసి ఇంకా డిన్నర్ ఏమొద్దు అనేసి అన్నారు. నేను కూడా ఒక రెండు మూడు అవే తిన్నాను. నాకు కూడా చాలా చాలా నచ్చినాయి టేస్ట్, మంచిగా సాఫ్ట్గా ఉన్నాయి అవి తింటూ ఉంటే కూడా. ఇంకా గట్టిగా వస్తాయేమో అలా అనుకున్నాను కానీ చాలా సాఫ్ట్గా వచ్చాయి. నాకైతే ఆ పనసాకులో పెట్టి స్టీమ్ చేసాం కదా, ఆ పనసాకు ఫ్లేవర్తో చాలా చాలా నచ్చాయి. పనసాకు మనకు అంటే అలా స్టీమ్ చేసుకొని తింటే కూడా చాలా మంచిదంట. పనసాకులో అయితే ఒకసారి ఇడ్లీ కూడా ట్రై చేయాలనుకుంటున్నాను. మా ఇంటి ముందు అయితే పనస చెట్టు ఉంది చిన్నది, దానికేమో బోలెడన్ని ఆకులు ఉన్నాయి. ఆకులతో ఎప్పుడైనా ట్రై చేయాలి. ఇంకా నేనైతే బోళ్ళు తోమి కడిగేసాను, అదంతా మీకేం చూపించలేదు. ఇంకా ఈరోజు మెయిన్గా చెప్పాను కదా వీడియోలో cast iron pan ఎలా యూస్ చేస్తాను అనేసి. దానికోసం నేను దోసపిండి అయితే నానబెట్టేసాను. ఇక్కడైతే నేను ఒక గ్లా అంటే ఒక గ్లాస్ పప్పుకి త్రీ గ్లాసెస్ రైస్ అయితే నానబెట్టాను. అలాగే కొంచెం శనగపప్పు, కొంచెం మెంతులు ఉంటాయి కదా, అవి కూడా వేసుకున్నాను రైస్లో అయితే నానబెట్టేటప్పుడే. ఇంక ఇప్పుడైతే మిక్సీకి పట్టుకుంటున్నాను. దీన్ని మనం మిక్సీకి పట్టుకోవచ్చు, గ్రైండర్కి కూడా పట్టుకోవచ్చు. నేనైతే గ్రైండర్ అంటే మళ్ళీ చాలా టైం పడుతుంది అనేసి ఇంకా మిక్సీలోనే పెడు అంటే పడుతున్నాను. దోసపిండి అయితే బాగా సాఫ్ట్గా పట్టుకోవాలి, కొంచెం కూడా బరక బరకగా ఉండకూడదు. అట్లుంటే దోశలు సరిగా రావు. మంచిగా స్మూత్గా పట్టుకుంటేనే దోశలు అయితే మంచిగా వస్తాయి. ఇంక ఇక్కడ చూసారు కదా, మొత్తం అయితే నేను మిక్సీకి పట్టుకున్నాను. ఇంకా ఫస్ట్ పప్పు పట్టి దాని తర్వాత రైస్ పడుతున్నాను.
దేనికి దానికి సపరేట్‌గా అయితే పడుతున్నాను. రెండు కలిపి కూడా పట్టుకోవచ్చు మనం. నేనైతే దేనికి దానికే పట్టేస్తాను. ఇంకా మొత్తానికైతే అంతా మిక్సీకి పట్టుకొని ఈ మిక్సీ జార్‌లోకైతే అంటే మిక్సీ జార్‌లోది గిన్నెలోకైతే వేసుకున్నాను. వేసుకొని దీన్ని అంతటిని కూడా ఒకసారి కలుపుకున్నాను. ఎందుకంటే మనం సపరేట్ సపరేట్‌గా పట్టుకున్నాం కదా! దేనిది దానికే ఉన్నది. అందుకనేసి అంతా కలిసేటట్టయితే ఒకసారి స్పూన్‌తో కలుపుకున్నాను. కలిపైతే ఇంకా దీన్ని ఓవర్ నైట్ పక్కన పెట్టేసాను. యాక్చువల్లీ ఇది నేను అంటే ఆ రోజు పొద్దున నానబెట్టాను రైస్ అదంతా. ఇంకా సాయంత్రం మిక్సీకి పట్టాను. ఓవర్ నైట్ అయితే పక్కన పెట్టేసాను. ఇంకా ఇది నెక్స్ట్ డే మార్నింగ్ ఎంత మంచిగా ఫర్మెంట్ అయిందో చూడండి. పిండి అయితే ఎంత పైకొచ్చిందో. నేను పెట్టినప్పుడు ఎక్కడనో లోపలికుండే, ఇప్పుడైతే పైకొచ్చేసింది. ఇప్పుడైతే ఇంకా ఈ పిండిలోంచి కొంచెం పిండి అయితే తీసుకుంటున్నాను. ఫస్ట్ అయితే అంతా ఒకసారి కలుపుకున్నాను. కలుపుకొని ఇంకా దాంట్లోంచి అయితే కొంచెం పిండి అయితే తీసుకుంటున్నాను. తీసుకొని దీంట్లో సాల్ట్ ఇంకా వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. పిండి ఏంటంటే మరీ థిక్‌గా ఉండకూడదు. అలా అని మరీ పల్చగా ఉండకూడదు. మీడియంగా ఉండాలి. అలా అయితేనే దోసలు బాగా వస్తాయి. ఈ cast iron మీద ఏంటంటే స్టార్టింగ్‌లో దోసలు ఎవ్వరికైనా కానీ అడుగు మాడినట్టే వస్తాయి. నేను కూడా చాలా వీడియోస్ చూసాను. అడుగు మాడుతుంది కదా అనేసి ఇంకా మనం ఆ ప్యాన్ పక్కన పెట్టకూడదు. వేస్తూనే ఉండాలి. వేస్తూనే ఉన్న కొద్దీ ప్యాన్ ఏంటంటే సాఫ్ట్‌గా అయిపోయి ఇంకా మంటుంటది కదా! వేడి ఈవెన్‌గా స్ప్రెడ్ అయ్యి దోసలైతే మంచిగా కాలుతాయి. యాక్చువల్లీ నేను స్టార్టింగ్‌లోనే ఒక వీడియో చేద్దాం అనుకున్నాను గానీ అసలు అప్పుడు మర్చిపోయాను. కొన్ని కొన్ని వీడియోస్‌లలో అయితే నేను చెప్పాను కదా! మధ్యలో అయితే దోస అంటే మాడినట్టు వస్తూ ఉందనేసి నేను కొన్ని కొన్ని వీడియోస్‌లలో షేర్ చేసుకున్నాను. ఇంక ఇప్పుడైతే అలా రావట్లేదు. ఫస్ట్ అయితే దోస ప్యాన్ అంటే నేను యూజ్ చేసిన ప్రతిసారి దోస ప్యాన్‌కైతే మంచిగా ఆయిల్ అప్లై చేసి పెడుతున్నాను. ఒకవేళ దీన్ని తోమామనుకో మనం, తోమినాక మళ్ళీ స్టవ్ మీద పెట్టుకొని అది మొత్తం డ్రై అయిన తర్వాత దానికి కొంచెం ఆయిల్ అప్లై చేసి పక్కన పెట్టుకోవాలి. లాస్ట్ టైం కూడా నేను అంతే దాన్ని ఆయిల్ అప్లై చేసి పక్కన పెట్టాను. ఇప్పుడేమో పై పైన వాటర్‌తో అయితే కడిగేసాను. మళ్ళీ సోప్ పెట్టి అలా ఏం కడగకూడదు. పీస్‌తో కూడా కడగకూడదు. నార్మల్‌గా వాటర్‌తో అయితే కడిగేసుకున్నాను. కడిగి అయితే ఇంకా దాన్ని స్టవ్ మీద పెట్టుకొని అది కొంచెం వేడైన తర్వాత ఒక చుక్క అట్లా ఆయిల్ వేసుకొని ఆనియన్‌తో అయితే రుద్దుతున్నాను. ఇంకా చూసారు కదా! ఆనియన్ కూడా ఎలాంటి కలర్ అయితే అంటుకోలేదు. అంతకుముందేమో కొంచెం నల్లగా అంటుకుంటుండే. ఇప్పుడైతే ఏం అంటుకోలేదు. ఇంకా దోసలేయడం అయితే స్టార్ట్ చేశాను. నార్మల్‌గా ఈ దోస ప్యాన్ కొంచెం చిన్నగానే ఉంది సైజ్ అయితే. ఒక గంటెడు పిండి అయితే సరిపోతుంది. ఇంకా చుట్టూ అయితే ఇట్లా ఆయిల్ వేసుకుంటున్నాను. ఇంకా దోస అయితే చూసారు కదా ఎంత మంచిగా కాలిందో. స్టార్టింగ్‌లో ఏంటంటే అది కాలక ముందుకే ఇట్లా దోస పైకి లేసేది. ఒకవేళ కాలకు అంటే పైకి లేవకుండా అట్లనే ఉన్నదనుకో అడుగున అంటే మధ్యలో ఏంటంటే మాడినట్టు అయ్యేది. ఇప్పుడైతే అట్లా అవ్వట్లేదు. మంచిగా వస్తుంది చూడండి. దీన్ని నేను స్టార్టింగ్‌లో ఏంటంటే ఒక రెండు, మూడు సార్లు కడిగి మళ్ళీ స్టవ్ మీద పెట్టి వేడి చేసి కొంచెం ఆయిల్ అప్లై చేసి పెట్టేదాన్ని. ఫస్ట్ ఫస్ట్ ఏంటంటే ఒక హాఫ్ అన్ అవర్ అట్నే పెట్టాను స్టవ్ మీద. హాఫ్ అన్ అవర్ సిమ్‌లో పెట్టి పెట్టాను. బాగా వేడైపోయింది. అది మొత్తం చల్లారాక కడిగాను. ఇది ఏంటంటే ప్రీ సీజన్డ్‌దే యాక్చువల్లీ. అందుకనేసి స్టార్టింగ్ నుంచి నాకు ఏమంత ఇబ్బంది కాలేదు. ఇంక ఇక్కడ చూసారు కదా, అడుగు అయితే మళ్ళీ కొంచెం చేంజ్ అయిపోతుంది. ఒక రెండు దోశలు అలా వేసాక ప్యాన్ వేడైపోయి ఇప్పుడు మళ్ళీ నేను కొంచెం ఆయిల్ అప్లై చేసి మళ్ళీ నార్మల్‌గా ఉంటది కదా ఉల్లిగడ్డ, దాంతో అయితే క్లీన్ చేశాను. ఇంక ఇప్పుడు దోశలు అయితే వేస్తున్నాను. కొంచెం మనం ఏంటంటే ఈ హీట్ అనేది అటు ఇటు మేనేజ్ చేసుకుంటూ చేసుకోవాలి. బాగా హీట్ అయిపోతే దోశ ఏంటంటే వెంటనే మాడిపోతూ ఉంటది. అందుకనేసి కొంచెం ఎక్కువ హీట్ అయినప్పుడు స్టవ్ ఆఫ్ చేయడం, లేదంటే కొన్ని వాటర్ చల్లడం అలా చేసుకోవాలి. ఇక్కడ చూసారు కదా, దోశలు అయితే అసలు ఒకదాని తర్వాత ఒకటి ఎంత మంచిగా వస్తున్నాయో. ప్రతిసారి కూడా మనం ఈ దోశ ప్యాన్ను అంటే స్క్రబ్ చేయాల్సిన అవసరం లేదు, అంటే సబ్బు పెట్టి తోమాల్సిన అవసరం లేదు. మనము యూస్ చేయడం అయిపోయిన వెంటనే నీట్గా తూడ్చి మళ్ళీ కొంచెం ఆయిల్ అప్లై చేసి పెట్టుకుంటే సరిపోతుంది. ఈ దోశ ప్యాన్ ఏంటంటే మరీ డ్రై అయ్యేదానిక ఉండనివ్వకూడదు, అంటే డ్రైగా ఉండకూడదు. పైన అయితే కొంచెం ఆయిలీ ఆయిలీగా అట్లనే ఉండాలి. అట్లుంటేనే దోశలు బాగా వస్తాయి. మొత్తం డ్రై అయిపోతే అది దోశలు రావు, మొత్తం మాడిపోయినట్టు అవుతూ ఉంటుంది. సో ఇంకా నేను దోశలు వేయడం అయితే కంప్లీట్ అయిపోయింది. అన్నీ ఎలా వచ్చాయో చూడండి. సో మీకైతే అర్థమైందని అనుకుంటున్నాను. ఇంకా నేను వాడడం అయితే కంప్లీట్ అయిపోయాక చూసారు కదా, మళ్ళీ కొంచెం ఆయిల్ వేసి అయితే దానికి అప్లై చేసి పెడుతున్నాను. ఇలా పెట్టి పక్కన పెట్టేస్తాను. ఒకవేళ మీరు దీన్ని తోముకున్నారనుకో, తోముకున్నాక కూడా మళ్ళీ స్టవ్ మీద పెట్టి వేడి చేసి ఆయిల్ అప్లై చేసి అయితే పక్కన పెట్టుకోండి. సో ఇంకా ఈ వ్లాగ్ అయితే ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. వ్లాగ్ నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని అయితే క్లిక్ చేయండి. సో that నేను వీడియో పెట్టగానే మీకు నోటిఫికేషన్
నోటిఫికేషన్ వస్తుంది, మీరు చూసేయచ్చు. Thanks for watching.